హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో ప్రదోష వ్రతం ఎప్పుడు వచ్చింది, ప్రదోష పూజ సమయాలు, ప్రాముఖ్యత, ఆచారాలు మరియు వ్రతకథ గురించి అన్నీ వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ప్రదోష సమయం తిథి గురించి తెలుసుకుందామా? త్రయోదశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదున ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అలాగే ముగింపు త్రయోదశి తిథి ముగింపు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరున ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ముగిస్తుంది. ఇకపోతే సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషానికి మొదలవుతుంది. అలాగే సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు. ప్రదోష వ్రతం లేదా ప్రదోషం అనేది శివుడు మరియు పార్వతీదేవికి అంకితం చేయబడిన ఒక ప్రసిద్ధ హిందూ వ్రతం. కృష్ణపక్షం మరియు శుక్లపక్షం రెండింటిలోనూ త్రయోదశి తిథి పదమూడవ రోజు నాడు ప్రదోష వ్రతం ఆచరిస్తారు. కాబట్టి హిందూ క్యాలెండర్లోని ఇది ప్రతి నెల రెండు సార్లు వస్తుందట. తదుపరి ప్రదోష వ్రతం ఏప్రిల్ ఇరవై ఐదు శుక్రవారం, ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత ప్రదోష వ్రతం మే తొమ్మిది శుక్రవారం నాడు వస్తుంది. ఈ ప్రదోష వ్రతాన్ని వయస్సు, లింగభేదం లేకుండా అందరూ ఆచరించవచ్చు. దేశంలోని వివిధ ప్రాంతాలలో ప్రజలు ఈ వ్రతాన్ని పూర్తి భక్తితో, అంకిత భావంతో ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని శివుడు మరియు పార్వతీదేవి గౌరవార్థం ఆచరిస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో శిష్యులు ఈ రోజున శివుని నటరాజ రూపాన్ని పూజిస్తారు. స్కంద పురాణం ప్రకారం ప్రదోష వ్రతం రోజున రెండు వేర్వేరు పద్ధతులు ఉపవాసం ఉంటారట. మొదటి పద్ధతిలో భక్తులు పగలు మరియు రాత్రి మొత్తం ఇరవై నాలుగు గంటలు కఠినమైన ఉపవాసం ఉంటారట. మరియు ఇందులో రాత్రి జాగరణ కూడా ఉంటుందట. రెండవ పద్ధతిలో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం పాటిస్తారట. మరియు సాయంత్రం శివుడిని పూజించిన తరువాత ఉపవాసం విరమిస్తారట. హిందీలో ప్రదోషం అనే పదానికి సాయంత్రానికి సంబంధించినది లేదా రాత్రి మొదటి భాగం అని అర్థం. ఈ పవిత్ర వ్రతాన్ని సంధ్యాకాలంలో అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఆచరిస్తారు. కాబట్టి దీనిని ప్రదోష వ్రతం అంటారు. హిందూ పురాణాల ప్రకారం పవిత్రమైన ప్రదోష దినాన శివుడు పార్వతీదేవితో కలిసి ఎంతో ఆనందంగా, సంతోషంగా మరియు ఉదారంగా ఉంటారని నమ్ముతారు. అందువల్ల శివుని అనుచరులు దైవిక ఆశీర్వాదాలను పొందటానికి ఈ ఈ ఎంచుకున్న రోజున ఉపవాసం ఉండి తమ దేవతను పూజిస్తారట. ప్రదోష వ్రత ఆచారాలు మరియు పూజ గురించి కూడా తెలుసుకుందాం. ప్రదోషం రోజున సూర్యోదయం మరియు సూర్యాస్తమయానికి ముందు సమయం అయిన సంధ్యా సమయం పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో అన్ని ప్రార్థనలు మరియు పూజలు ఆచరించబడతాయి. సూర్యాస్తమయానికి ఒక గంట ముందు భక్తులు స్నానం చేసి పూజకు సిద్ధమవుతారు. ప్రాథమిక పూజల్లో శివుడిని పార్వతీదేవి, గణేష్, కార్తీక్ మరియు నందితో పాటు పూజిస్తారట. ఆ తరువాత శివుడిని పూజించి పవిత్రమైన కుండ లేదా కలశంలో ఆవాహన చేసే ఆచారం ఉంటుంది. ఈ కలశాన్ని దర్భ గడ్డిపై ఉంచి దానిపై కమలం పోసి నీటితో నింపుతారట. కొన్ని ప్రదేశాలలో శివలింగాన్ని పూజిస్తారు. పాలు, పెరుగు, నెయ్యి వంటి పవిత్ర పదార్థాలతో శివలింగానికి స్నానం చేయిస్తారు, అంటే అభిషేకం, పూజ చేస్తారు. మరియు భక్తులు శివలింగంపై బిల్వ ఆకులను సమర్పిస్తారు. కొంతమంది పూజ కోసం శివుని చిత్రం లేదా పెయింటింగ్ను కూడా ఉపయోగిస్తారట. ప్రదోష వ్రతం రోజున బిల్వ ఆకులను సమర్పించటం చాలా పవిత్రమైనదిగా నమ్ముతారు. ఈ ఆచారం తర్వాత భక్తులు ప్రదోష వ్రత కథ వింటారు లేదా శివ పురాణం నుండి కథలు చదువుతారు. మహా మృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారట. పూజ ముగిసిన తర్వాత కలశం నుండి నీటిని తీసుకుంటారు మరియు భక్తులు పవిత్ర బూడిదను నుదుటిపై పూసుకుంటారు. పూజ తర్వాత చాలామంది భక్తులు దర్శనం కోసం శివాలయాలను సందర్శిస్తారు. ప్రదోషం రోజున ఒక్క దీపం వెలిగించిన చాలా ప్రాం చాలా పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ సరళమైన ఆచారాలను అత్యంత నిజాయితీతో మరియు స్వచ్ఛతతో పాటించటం ద్వారా భక్తులు శివుడిని మరియు పార్వతీదేవిని సులభంగా సంతోషపెట్టవచ్చు అని వారి ఆశీర్వాదాలను పొందవచ్చని నమ్ముతారు. ప్రదోష వ్రతం యొక్క ప్రాముఖ్యత. ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలను స్కంద పురాణంలో స్పష్టంగా ప్రస్తావించారు. ఈ పవిత్రమైన ఉపవాసాన్ని భక్తితో మరియు విశ్వాసంతో ఆచరించే వ్యక్తి సంతృప్తి, సంపద మరియు మంచి ఆరోగ్యాన్ని పొందుతారని చెప్పబడింది. ప్రదోష వ్రతం ఆధ్యాత్మిక అభ్యున్నతి మరియు కోరికల నెరవేర్పు కోసం కూడా ఆచరించబడుతుంది. ప్రదోష వ్రతాన్ని హిందూ గ్రంథాలు ఎంతో ప్రశంసించాయి మరియు శివుని అనుచరులు దీనిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ శుభకరమైన రోజున దేవత యొక్క ఒక్క చూపు కూడా మీ అన్ని పాపాలను అంతం చేసి మీకు సమృద్ధిగా ఆశీర్వదిస్తుందని తెలుస్తుంది. ప్రదోష వ్రతం ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలను అది వచ్చే రోజును బట్టి మారుతూ ఉంటాయట. ప్రదోష వ్రతం యొక్క వివిధ పేర్లు మరియు వాటి ప్రయోజనాలు తెలుసుకుందాం.
సోమ ప్రదోష వ్రతం ఇది సోమవారం నాడు వస్తుంది కాబట్టి దీనిని సోమ ప్రదోషం అని పిలుస్తారట. ఈ రోజున వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు సానుకూలంగా ఆలోచించేవారు అవుతారు మరియు వారి కోరికలన్నీ నెరవే నెరవేరుతాయి. భౌమ ప్రదోష వ్రతం మంగళవారం నాడు ప్రదోషం వస్తే దానిని భౌమ ప్రదోషం అంటారు. భక్తులు తమ ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు మరియు వారి శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తారు. భౌమ ప్రదోష వ్రతం శ్రేయస్సును కూడా తెలుస్తుంది. సౌమ్య వార ప్రదోష వ్రతం సౌమ్యవార ప్రదోషం అంటే బుధవారం నాడు వస్తుంది. ఈ పవిత్రమైన రోజున భక్తులు తమ కోరికలు నెరవేరటానికి కోరుకుంటారు మరియు జ్ఞానం మరియు జ్ఞానాన్ని కూడా పొందుతారట. ఇకపోతే గురువార ప్రదోష వ్రతం ఇది గురువారం నాడు వస్తుంది మరియు ఈ ఉపవాసం పాటించటం ద్వారా భక్తులు తమ ప్రస్తుత ప్రమాదాలన్నింటినీ అంతం చేసుకోగలుగుతారట. అంతేకాకుండా గురువార ప్రదోష వ్రతం పితృదేవతల లేదా పూర్వీకులకు ఆశీర్ ఆశీస్సులను కూడా పొందుతుందట. ఇకపోతే భృగువార ప్రదోష వ్రతం అంటే శుక్రవారం నాడు ఆచరించే ప్రదోష వ్రతాన్ని భృగువార ప్రదోష వ్రతం అంటారు. ఈ వ్రతం మీ జీవితంలోని ప్రతికూలతను తొలగించి మీకు సంతృప్తి మరియు విజయాన్ని తెస్తుంది. ఇక శని ప్రదోష వ్రతం శనివారం నాడు వచ్చే శని ప్రదోష వ్రతం అన్ని ప్రదోష వ్రతాలలో చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున వ్రతాన్ని ఆచరించే వ్యక్తి తన కో తనకు కోల్పోయిన సంపదను తిరిగి పొందగలుగుతాడు అని ప్ర అన్ని పదోన్నతిని కూడా పొందగలడు అని నమ్ముతారట. ఇక చివరిగా భానువార ప్రదోష వ్రతం ఇది ఆదివారం నాడు వస్తుంది. మరియు భానువార ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనం ఏమిటంటే భక్తులు ఈరోజు ఉపవాసం ఉండటం ద్వారా దీర్ఘాయువు మరియు శాంతిని పొందుతారట. ఇదండి ప్రదోష వ్రతం యొక్క ఆచారాలు, పూజా విధానం, ప్రాముఖ్యత, వ్రతకథ అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వటం లేదండి. మీరు ఎవరైతే వీడియో చూస్తారో వారు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక నలుగురికి వెళ్తుంది వీడియో అనమాట. నలుగురిలో ఒక్కరికి ఉపయోగపడినా కూడా ఉపయోగపడుతుంది కదండి. అందుకే ఒక చిన్న ఆశ అన్నమాట. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.